ముక్కులు ఇసిగిపోతా పోయిరా, ముక్కులు ఇసిగిపోతా పోయిరా, పోయిరా సేవలు రాలి సార్, కొట్టురా సేవలు, కొట్టురా సేవలు రాలి సార్, కొట్టురా సేవలు.
రోజుకి ఎన్నిసార్లు పాస్ పోతున్నా?
నేను వంద సార్లు పోతా నీకెందుకు?
రోజుకి ఎన్నిసార్లు పాస్ పోతున్నా?
నేను వంద సార్లు పోతా నీకెందుకు?
ఏయ్ ఇప్పుడు తాకి ఏయ్ ఇప్పుడు తాకి
ఎక్కడ పుడతా ఎక్కడ పుడతా.
కాకి మొహోడా, నీకు అర్థమవుతుందా? పొలంలో ఎట్ట తిరుగుతున్నావు నువ్వు?
ఆహా, నేను ఎడదిరితే నీకెందుకు? ఏసిందిరా నీ అమ్మ ఉడతలు బట్టే వేసి ఒకటి వేసుకొచ్చావు నా దగ్గరికి.
ఇది ఉడతలు పట్టేదా?
ఉడతలు పట్టేవాడు తాళ్ళ అమ్మ తిరిగి ఉడతలు పట్టేవాడు కాకపోతే ఎట్టున్నారు నువ్వు?
ఏ చెబుతా ఆగు, చెబుతా ఆగు, ఆగు, చెప్పింది నేను.
నక్క ఏ నక్కలోడు ఉన్నట్టున్నాడు, నక్కలోడు కానీ ఎత్తే ఏం ఏం చేస్తే
పొలాల్లో తిరగొద్దని చెప్తున్నారా? టీవీలు వేస్తున్నారా? తొమ్మిది మంది చచ్చిపోయారుగా. స్క్రబ్ వ్యాధి వచ్చి నల్లు లాంటి పురుగు గుట్టి.
సామని వాళ్ళు తెస్తే నీకేందంట?
ఏంది చచ్చిపోతే నాకేంది?
వాళ్ళు తెస్తే నీకేందంట? ఏ నీకేమరా పాకిద్దా?
జనాభా పాకదది నీ వల్ల,
నీకు నీకు నాకేందంట?
నీ వల్ల, నీలాంటి వల్ల పాకుతాయి జనాలకి.
నా వల్ల కాదు, నీళ్ళంటే ఎద ఉంటే ఈ తాళ్ళంపటి దొడ్లంప తిరిగి ఎద ఉంటే ఆడికి బారతాయిరా యాదవ నా నేనే తిరుగుతాను, నువ్వురా పని
తాళ్ళ దొడ్లు అప్పుడు తిరిగేది నువ్వే, పొలాల్లో తిరిగేది నాకేం పని? బరిగొడ్లు ముడ్లు అప్పుడు తిరిగేది నువ్వా నేనా?
పని లేదు పాట లేదు, ఇట్లా తిరిగితే కదంట్రా ఏదో ఒకటి గుట్టి వెళ్తుందా ఏదో నాయాల.
నేను చెప్పేది నేను చెప్పేది ఏంటాయనవా?
ఏంద్రా చెప్పు.
తొమ్మిది మంది రైతులు చచ్చిపోయారు. తొమ్మిది మంది ఎందుకు చచ్చిపోయారంటే పొలాల్లో తిరిగే పురుగు స్క్రబ్ వ్యాధి అవుతుంది.
అదా
ఒంటి నిండా పొక్కులు వచ్చి
అవ్వ అవ్వ రాని వాళ్ళు చస్తే నీకేందంట?
నేను టెస్ట్ నేను టెస్ట్ చేయాలి.
నీకేమరా?
చొక్కా కొడిది
ఏముంది నన్ను టచ్చా? ఎందుకు నన్ను టచ్ చేసేది దేనికా?
టచ్ కాదు టెస్ట్.
ఎందుకు అంటున్నా? ఏ ఎందుకురా అంట ఏంటికిరా? ఎత్తుకురా అంట ఏంటికిరా?
ఓడది ముందా?
ఏంద్ర ఊడ తీసేది? ఊడ తీసేది ఏంద్రా? ఏంద్రా ఏంది ఊడ తీసేది?
ఏంది తొమ్మిది మంది చచ్చిపోతే నీ వల్ల పది మందికి రోగం అంటుకునిద్దయ్యా.
ఏంది వాళ్ళు సావని వాళ్ళు తెస్తే నీకేందంట? వాళ్ళు తెస్తే ఎందుకు నన్ను ఏమైనా గుట్టిందేంది? నన్ను ఏమైనా గుట్టింది ఏందిరా సత్తానికా?
కుట్టతం కాదు, నేను చూస్తా తీ, మచ్చలు ఉన్నాయి రేపు చూస్తానంటే.
ఏంద్ర నువ్వు చూసేదే? ఏ ఏంద్ర నువ్వు చూసేదే? నువ్వు చూస్తాను ఏంది ఏంది చూస్తానంటే ఏయ్ ఏంద్రా నీకే చేస్తుంది ఏంద్రా?
ఏయ్ చెప్పేది అర్థం కాదు నీకా? అర్థం కావట్లా?
ఏంది నీకు అర్థం కావట్లా?
మచ్చలు ఉన్నాయి సొక్క ఓడితే రోగం ఏంది?
లే ఏంద్రా ఏంద్రా ఏంది నీకు చేస్తుంటే ఏంద్రా? ఏంది సొక్క కూడా తీసేది నేను?
ఏది ఏందనుకున్నా నువ్వు అది?
ఏంది
ఏందనుకున్నా? చిన్న నల్లాగా ఉండే పురుగు కుట్టి చచ్చిపోతాను జనం.
ఏ నల్లాగుంటే నన్ను ఏమైనా గుట్టింది నేను చస్తానికి?
నీకు తెలుసా?
నాకు తెలుసు, అన్నీ తెలుసురా, తెలుసు తెలుసు.
నీకు కుట్టింది తెలుసా? రక్తం ఉన్నది కూడా తెలుసు నీకా? ఏయ్ చొక్కా ఓడి తిస్తే నేను చూస్తా.
ఏ ఏది చూసేది? నేను సొక్క కూడా తీసేది ఏంద్రా? నీకు నీ నీకు చూపించేది ఏంద్రా నేను సొక్క?
లైట్ వేస్తారా? లైట్ వేసి చూస్తా. ఏయ్ ఏయ్ నువ్వేందా పెద్ద పైలు వేరేంది నీ బాడీ చూస్తాకి?
ఏంద్రా? ఏ ఏ
నువ్వేందా పెద్ద పైలు వేరేంది నీ బాడీ చూస్తాకి?
పైలమాని అనుకుంటావేంద్రా? నీకులాగా ఎదవనాయాలనుకుంటారు ఎదవలు అంబిడి కొడక ఎదవలు అంబిడి.
కాదు, నువ్వేమైనా అమ్మాయివా? బిల్డప్ ఎత్తునోడిదే ముందా.
అమ్మాయి ఏంద్రా? అమ్మ ఏంద్రా సొక్క కూడా తీసేదా? అమ్మాయి ఏంద్రా? ఎదవనాయాల.
ఎందుకు బాధపడుతున్నావు ఇప్పుడు నువ్వు?
ఏ నేను నన్నేం కుట్టిందిరా?
నేనేమంటే బాధ, నువ్వెందుకు ఇట్టగాని పది మంది చచ్చిపోయారు.
నన్నేం కుట్టింది? వాళ్ళు చస్తే సావని నాకేందంట?
ఇగో చెప్పేదేను, ఏ చెప్పేదేను, మన పంచాయతీలు ఎలా చేశారు, బర్రెలు పోసే ప్రతి ఒక్కరు చొక్కాలు ఉడది చూడమని చెప్పి.
వాళ్ళు చస్తే ఏ పోరా.
అర్థమైందా?
ఎవరు సొక్కలు కొడదేమన్నారు?
ఏందే నువ్వు బర్రెలు కాస్తలేదా?
ఎవరు సొక్క కొడదత్తా? కాస్తే కాస్తే ఏ కాతే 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 కాతేవరా యాదవ లాంబిడి కొడుకు కాతే కాతే కాతేవరా యాదవ లాంబిడి కొడుకు చంపేస్తాను.
ఏయ్ మట్టిగడ మొహోడా, మట్టిగడ మొహోడా, తీ చొక్కా తీ సొత్తా. ఏయ్ మచ్చలు ఉన్నాయా లేవో చెప్పు మర్యాదగా.
ఏ చొక్కా కొడుకు ఏ పోరా. ఏంది మచ్చలు ఉండేది?
జ్వరం వచ్చిందా రాత్రి?
జ్వరం నాకెందుకు వచ్చిందిరా?
తుమ్ములు వచ్చినాయా?
ఏ నాకెందుకు వచ్చింది తుమ్ములు జ్వరాలు యాదవ నాయాల?
ఏయ్
ఎవడు నువ్వు?
తలనొప్పి ఉందా?
నాకు తలనొప్పి లేదు గెల్లనొప్పి లేదు వెళ్ళరా.
ఆ పురుగు కుడితే సిమ్టమ్స్ ఇయే.
ఏ పోరా నా పో అంబిడి కొడుకు. నీకు చెబుతున్నా ఏందనుకున్నా ఏందనుకున్నావు రా చెబుతుంటా?
ఏయ్ ఏయ్ ఆగు ఆగు, అసలు నువ్వేమైనా ఖర్చు పెడుతున్నావా?
ఏంది రాయదా?
నీకోసం ఫ్రీ ట్రీట్మెంట్కి వచ్చాము మేము, నీ డబ్బులు ఏమి ఇస్తున్నావా?
నాకేం నాకేం ట్రీట్మెంట్ ఏమి ఇయ్యద్దు, నువ్వేమి ఇయ్యద్దులే పోరా.
తర్వాత ఎన్ని డబ్బులు అవుతుంది తెలుసా?
దేనికి మమ్మల్ని ఏం కుట్టలేదులే పో.
లక్షలైన బాధకురు నీకు చెప్పు కుట్టిద్దా?
చెప్పు కుట్టేంద్ర నీకులాగా తిరిగేవాళ్ళు అనుకున్నావు.
పరుపులు అమ్మేవాడా?
తాళ్ళంప దొడ్లు అంట తాళ్ళంప దొడ్లు అమ్మ తిరిగే రకాన్ని అనుకున్నావు.
ఈసారి రాపోయి చంపకేసి కొట్టేస్తా.
ఎవరు చంపకేసి కొడతావురా? ఎవరు చంపకేసి కొడతారు?
ఏయ్
ఇప్పుడు కొడతా నీకు గది చేస్తుంది. ఎవరు చంపకేసి కొడతారు?
ఏయ్
ఇప్పుడు కొడతా నీకు గది చేస్తుంది. అది గుట్టింది అది గుట్టింది ఇది గుట్టింది అని చేస్తానికి ఎవరిని చంపుతానికి వస్తున్నావు నువ్వు?
నీ వల్ల ఫ్యామిలీ నాశనం అవుతుంది. కుట్టిన తర్వాత పిర్ర వాసిపోయింది అది.
ఎర్రాసిపోతే నీకు వాసిద్దాము చూడు, నీకు వాసిద్దాము చూడు అదోల అంబిడి కొడక నీకు రావద్దంటే వస్తావు. నీకు కదా చెప్తుంది. ఎలా ఎలా అంబిడి కొడక నీకు చెప్తుంది ఏంద్రా?
ఆగు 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 ఆగు, నీ మంచి కోసం మేము వచ్చి ఇన్ని ప్రయత్నాలు చేస్తుంటే నీకేంది?
ఏది ఏం ప్రయత్నాలు రా? ఎవడికి కావాలి?
ఏం మాయ రోగం నీకేమో సొక్క ఉడిది చూపిస్తాక?
ఏ ఎవడు కావాలి? నీ సొక్క కొడది నేను తీరా నీ సొక్క కొడది.
సొక్క ఉడిది ఏమైంది? నీ ఆస్తి ఏం పోయిందా?
ఏ చించా చించు చించురా ఏదో లంబిడి కొడక ఏమనుకున్నావు?
సొక్క చిచ్చి పడేస్తా. ఏ పదివేల రూపాయలు చొక్కాల, ఏయ్ పదివేల రూపాయలు చొక్కాల.
ఎక్కడ పుడుతున్నా
ఏయ్
ఎక్కడ పుడుతున్నా అంబిడి కొడక ఏమనుకున్నావు?
ఏయ్ చేతికి చేతి దగ్గర చేతికి ఎందుకు కొడుతున్నా?
చొక్కా చూస్తానంటావు ఎవడు నువ్వు రాస్తే? ఏంద్రా ఏంది
చేతికి ఎందుకు కొడుతున్నా?
ఎవడికి యాదొచ్చింది?
మచ్చలు ఉన్నాయో లేదో చూపి సరిగ్గా.
ఏ నీ నీకు చూపించేది పోరా,
మచ్చలు చూపిపోయానుకో రాపిస్తా వెళ్ళి.
వెళ్ళి రాపుచుకో పో, రాపుచుకో.
యాభై రోజులు క్వారంటైన్లో ఉంటావు వెళ్ళి.
నా ఉంటారు ఈడు ఈడు చెప్తే నేను ఏంది ఏంది ఏందిరా ఏంది అంటున్నా?
బరుగొడ్లు ఇప్పుడు ఎడిపోతాయి అర్థం కావు ఇక. ఏంది ఏంది రా రిపోర్ట్ పెట్టమంటావా?
ఏంది? ఏ పెట్టుకో పెట్టుకో బా.
నీకు స్క్రబ్ వ్యాధి వచ్చిందని పెడతా రిపోర్టు.
ఎవడికి వచ్చింది? నాకు వచ్చిందా? నాకు వచ్చిందంట్రా.
చెబుతా నేను.
ఎవరు వచ్చిందిరా దెబ్బ? యాదవ లంపిడి కొడక వెళ్ళాడంటే
మచ్చలు ఉన్నాయి చూస్తాను.
ఏంది నువ్వు చూసేది? ఏంది నువ్వు చూసేది? ఏందో చూస్తా అంటే ఈడు ఏం చూస్తా? యాదవ లంపిడి కొడక ఏంది ఏందిరా నాకు వచ్చిందా జబ్బా?
ఏంది ఏం సీరియస్ అవుతున్నా? ఏంది ఏ
ఏం జబ్బు వచ్చిందిరా? ఏం వచ్చింది? ఏం వచ్చింది?
పురుగు నల్లు అంటే పురుగు కుట్టి జబ్బులు వస్తున్నాయే, నీకు చెబితే అర్థమైద్దా?
నిన్ను గుట్టిందా పో చూపించుకోపో, నిన్ను గుట్టిందా పోయి చూపించుకోరా. నన్ను చూపించమంటావు నీకు?
ఇగో బాబాయ్, నేను నేను చెప్పినప్పుడు మర్యాద వింటే మంచిది, అర్థం లేదా?
ఏ బాబాయ్ ఎవడు నీకు? ఏ బాబాయ్ రా అసలు? ఏ ఎవడు నీకు బాబాయ్? ఏదో
అంబులెన్స్కి ఫోన్ చేస్తా, రెండు కాళ్ళు ఈడ్చుకెళ్ళి లోపలేస్తా.
చేసుకోరా చేసుకో. ఏం చేస్తా ఏం చేస్తావురా? చేసుకో పో.
ఒంటిని మచ్చలు వచ్చి ఏం చెబుతా ఫోన్ చేసి?
ఏమన్నా చేసుకోపో చేసుకోపో. నాకేం నాకేం పుట్టలేదు.
ఏంది నాకు ముందు చొక్కా కొడుతుంది చూపి చూపి. నన్ను పంపించారు నన్ను పంపించారు.
ఎందుకు చూపియాలా? ఎందుకు చూపియా? ఏ నువ్వేం డాక్టర్వా? ఏ నువ్వేం కంపౌండర్వా డాక్టర్వా నా దగ్గరికి వస్తానికి? నీకేమైనా నీకేమైనా చెప్పానా?
మచ్చలు
నన్ను గుట్టిందని చెప్పానంటారు నీకు?
నీకు తెలీదు అది కుడితే.
నాకు తెలుసు, నాకు తెలుసులేపా.
నువ్వు ఎప్పుడు తాగి బొర్రులాడుతూ ఉంటావుగా, నీకెక్కడ తెలిసిద్ది?
నేను తాగి బొర్రలాడతాను. నేను నేను తాళ్ళలో దొడ్లో ఏం బొర్రలాడ నీకులాగా తాళ్ళ అంపడు చాలా అంపడు తిరిగేవాడిని కదరా నేను.
తాగుబోతు మొహమోడా. ఇగో ఇగో మర్యాద వింటావా వినవా?
ఏ బారా ఏంద్ర నీ మాట వినేది? ఎందుకు వినాలి నీ మాట?
ఎందుకు వినవు?
ఎందుకు వినాలి నీ మాట?
నేను చెప్పింది ఏంది? నీకు ఎక్కడికి వెళ్ళమన్నావు ఏంది? చొక్కా ఒకటి చూపిమన్నావు నిన్ను.
ఏ నేను చూపిను పో, చూపాను.
ఇగో చూపిస్తావా లేకపోతే ఇగో మొత్తం చొక్కా కాల్చి పడేస్తా చెబుతున్నా.
అంటే నీకు చెబుతా ఏం కాస్తా సొక్క కాస్తా పోయి పోయిరా పోయి పోయి పోయిరా పోయి పోయి అంబిడి కొడక ఏమనుకున్నావు?
పెట్రోల్ పో చొక్కా మీద. ఏయ్ ఏయ్ చెయ్యి మాక చెయ్యేసామనుకో
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
మొక్కలు మొక్కలు చేస్తా మిషన్ వేసి.
ఏం ఏం చేస్తా? ముక్కలు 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 చేస్తాడు చెయ్యి.
చెయ్యా పద్దాలు చెయ్యేస్తాను ఏంది?
చేసేదిరా ఏంది?
తింటా కూడా లేకుండా చెయ్యని.
ఎవడు కుట్టింది? నన్ను ఏమైనా కుట్టిందా? కుట్టిందా లేదా నీకు వచ్చి చెప్పాను అసలు? నువ్వేం డాక్టర్వా నీ చేస్తానికి?
నేను డాక్టర్, నేను డాక్టర్ని ఆర్ఎంపీ డాక్టర్ కోర్స్ చేసాను.
నువ్వు ఆర్ఎంపీ డాక్టర్వా?
నా నీకెందుకు?
ఏ తాళ్ళప్పుడే దొడ్లు తిరిగి డాక్టర్ అంటారు నువ్వు.
నీకు నీకు తెలుసా?
ఏదో అంబిడి
నీకు తెలుసా చెప్పు. నువ్వు చూసావా? చూసావు నువ్వు?
ఏం చూసేది?
ఏంది తీ చొక్కది నేను చూస్తా.
ఏందిరా ఏంది తీరా? ఏ పోరా, ఏంది నువ్వు చూసేది?
ఏయ్
పో, ఏ పోరా, నీకే చేస్తుంది.
ఏంది ఇగో కోపం తెప్పి మా చూస్తున్నా.
ఏ
ఏయ్ ఇప్పుడు దాకా ఇగో, ఏయ్ ఇప్పుడు దాకా ఇగో,
తొక్కల పుడతా అంబి, తొక్కల పుడతా అంబి.
ఇప్పుడు దాకా జోకు చేసాక ఏ జోకు వచ్చాను అనుకున్నాను. సొక్క ఎందుకు కూడా తీస్తున్నావు నువ్వు?
ఏం చొక్కా? నీ చొక్కా ఎందుకు వచ్చారు నా దగ్గర?
గుండె సొక్క ఉంటుంది నీకు, ఉంటుంది నీ సొక్క ఏకా?
నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
సరే పెట్రోల్ పోసి తగలబెట్టపోతే నీ సొక్క అప్పుడు అడుగు.
ఏం పని నీకు? ఎవరురా? తగలబెట్టు, తగలబెట్టరా, రా తగలబెట్టు.
సరే ఆగు, కొంచెం ఆగు, నీ ఎవరో తెలుస్తా.
ఏదో లంబి కొడక ఏంద్రా
నా సొక్క చించుతావు నువ్వా? నా సొక్క చించుతావా నువ్వు?
ఏంద్రా
ఆగు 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 ఆగు, నువ్వు అయిపోయావు ఆగు. ఏయ్ అవి తగలతా చెబుతున్నా, అవి తగిలిద్ది. ఏ ఏంది ఏంది గడ్డి గడ్డి పోతుంది ఏంది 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 చెయ్యి ఎందుకు వేస్తున్నా?
ఏంద్రా ఏంది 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 నేను ఎందుకు వచ్చా? ఎవరు రమ్మంటే నన్ను నన్ను కుట్టిందా? ఏ నీ చెప్పేనా నన్ను కుట్టుమన్నా?
ఏయ్ చెయ్యి ఎందుకు వేస్తున్నా?
కుట్టిందని చెప్పాను నీకు చెప్పేనా?
నీకు తెలుసా? నీకు చెప్పు కుట్టిద్దా? చెప్పు, నీకు చెప్పు కుట్టిద్దా?
కుడితే నాకు తెలీదా?
ఎట తెలుస్తుంది నీకు? ఎట తెలుసు?
కుడితే తెలీదా?
సర్తి చొక్కది చెబుతున్నా.
సురుకుమన్నా నేను తీయరా, తీయను, తీయరాసంటే పాము.
ఏయ్ అదేం పామా? కాదు పామా, ఏది కుక్కలా కడుతున్నా?
ఏ ఏంద్రా ఏంది ఏంది నీ ఏంది?
పిచ్చి కుక్క ఏం కరిచింది నీకు?
నిన్ను కరిసిద్ది కుక్క, నిన్ను కరిసిద్ది.
లాక్కెళ్ళి కూరండి అత్త మర్యాద రాకపోతే.
ఏం చేస్తావు? రే ఏరా ఏయ్ ఏయ్ ఏయ్రా ఏయ్ లాంబి కొడతా, తనుకే పడతావు లాంబి కొడతా, నీకే చేస్తున్నా.
ఏంది పనికి రామా కాదు. ఏయ్ సరే సరే పడతాగా పడతాగా.
ఏంది ఏందిరా ఏంది?
సరే ఇప్పుడు ఏమంటా నేను?
ఏ నేను తీను,
ఏం రాయమంటా? ఉందనమంటా రాయ లేదని చెప్పమంటావా?
నన్నేం కొట్టలేదు, నువ్వు రాయొద్దు ఏమొద్దు, దెంకెలు వెళ్ళు.
నీకు తెలీదు.
ఏ నా తెచ్చిపోరా, నీకే చేస్తున్నా పో.
ఇగో నేను చెప్పిన మాట విను, నేను రిపోర్ట్ రాయాలి ఇప్పుడు.
ఏయ్ రిపేర్ రాసుకోపో, రాపించుకోపో.
చెప్పేది
నిన్ను కుట్టిందని రాపించుకో, నన్ను కాదు కుట్టింది నిన్ను అని రాపించుకోపో.
ఇగో ఇది కుట్టిందని రాస్తే వెళ్ళి
వెళ్ళి రాసుకో, రాసుకోరా. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావురా? ఏ ఏం చేస్తా?
సాయంత్రం తిరుగుతావా ఏంది? అంబులెన్స్ వేసుకెళ్ళి పండేస్తారు ఎత్తుకెళ్ళి ఇండిక్షన్ చేసి.
వేసుకెళ్ళు, వేసుకెళ్ళరా, వేసుకెళ్ళి చూద్దాం. ఇండిషన్ చేస్తారా? చేసి చేపిరా, ఇండిషన్ చేపి చేపి.
నేను చెప్పింది నేను నేను చెప్పింది నేను చెప్పా. మంచి నీ మంచి కోసం వచ్చా నేను.
ఏంది నువ్వు నా మంచి కోసం వచ్చిందా?
ఒకవేళ కుట్టింది అనుకో రెండు ట్యాబ్లెట్ తగ్గిపోయిద్ది.
ఏంది నన్ను కుట్టిందా? నువ్వు చూసావా?
ఏంది నైట్ పడుకున్నప్పుడు గురకొస్తుందా?
నువ్వు చూసావా? నాకు గురకొచ్చింది నీకు చెప్పానా?
ఆ పురుగు గుర్తు గురకొచ్చింది.
నీ చెప్పానా? ఏ నా నీ చెప్పానా గురకొచ్చిందని?
నాకు సిమ్టమ్ చెప్పు.
ఏ నీ చెప్పానా గురకొచ్చిందని? నీకేమన్నా చెప్పానా? నీకేమన్నా చెప్పానా గురకొచ్చిందని?
చూడు మాట, రోజుకి ఎన్నిసార్లు పాస్ పోతున్నా?
ఏం మాట? నేను వంద సార్లు పోతా నీకెందుకు?
రోజుకి ఎన్నిసార్లు పాస్ పోతున్నా?
నేను వంద సార్లు పోతా నీకెందుకురా? ఎన్ని సార్లు పోతే నీకెందంటే?
పురుగు కుట్టినప్పుడు చెప్పాలయ్యి.
వంద సార్లు పోతారా నీకేమరా?
ఏయ్ డాక్టర్ సమాధానం చెప్పింది నువ్వు.
ఏ ఏ వచ్చినప్పుడు పోతా అసలు నీకు సమాధానం చెప్పి నువ్వేం పెద్ద ఆటమైంది నీ చెబుతానికి.
అయితే వచ్చి కుట్టింది నీకు. ఫస్ట్ ఫస్ట్ స్టేజ్లో ఉన్నావు, ఫస్ట్ స్టేజ్లో ఉన్నావు అని చెప్పా నేను.
పుట్టింది నువ్వు చూసావు, నువ్వు చూసావా? ఏ నువ్వు చూసావా? ఏదో ఏంద్రా కామెడీ ఏంది ఏంది?
నేను అడిగే చెప్పు, డాక్టర్ నాకు చెప్పాడు ఇవన్నీ సిమ్టమ్స్.
ఏ నీ డాక్టర్ చెప్తే ఆ డాక్టర్ వెళ్ళి చూపించుకో.
కడుపు ఏమైనా నొప్పుతుందా?
కడుపు ఉబ్బదు పొట్ట ఉబ్బదు కానీ పోరా.
ఏయ్
ఏంద్రా ఏంద్రా కడుపు ఉబ్బుతుంది పొట్ట ఉబ్బుతుందని నీకేం చెప్పానా?
చెప్.
నన్ను కుట్టిందని చెప్పానట్రా నీకా? నీకేం చెప్పానట్రా?
ఏయ్ నేను అడిగినట్లు సరిగ్గా సమాధానం చెప్తావా చెప్పవా?
ఏ నీకు సమాధానం చెప్పాలంటున్నా అంత అవసరం నాకేంద్రా?
ఓడది చొక్కా ఓడది, నేను చూస్తా ఓడది.
ఓడదేను ఓడదేను ఏ ఓడదేను, నాకే పొక్కు లేవులే పో.
ఏయ్ ఏ పొక్కలో చూద్దాం. ఇగో ఇగో చూడు, వెళ్ళావు అనుకో
ఏం చేస్తా ఏం చేస్తావురా?
ఇసుకులు ఇసుకు పోతా తల మీద.
ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావురా ఏం చేస్తావురా?
ఏయ్ ఏంది చెయ్యత్తం ఏంది?
రా చేసేంద్రా చేసేంద్ర అదో పని పాట లేకుండా చాలా ఏ బరిగొడ్డు ఏ నీదా స్థలమా?
ఏయ్ బరిగొడ్డు తోలుకుపా, బరిగొడ్డు తోలుకుపా, బయట తోలుపా ముందా.
నీదా బరిగొడ్డు తోల నీదా స్థలమా?
నువ్వు బరిగొడ్డు తోలుకొస్తేనే బయటకు వస్తావు నువ్వు.
నీ దాంట్లో ఏమైనా మేత్తనా?
నాది కాదు, నువ్వు బరిగొడ్డు బయట తోలుపా ఫస్ట్.
తోలను తోలరా తోలను. ఏం చేస్తావు? తోలను అని చెప్పేదా? ఏం చేస్తావు ఏం చేస్తావు?
సాయం దాకా ఆగు, ఆగు సాయం దాకా చెబుతా.
సాయంత్రం దాకా ఆగేదింద్రా రే, సాయంత్రం దాకా ఆగేదింద్రా.
ఏయ్
నీకు జాగ్రత్త చేస్తున్నా వెళ్ళి బరిగొడ్డు కాడికి వచ్చామంటే ఊరుకోను. ఏంది ఏందిరా ఏంది ఏంది నువ్వు నా మంచి కోసం వచ్చేది?
ఏంది నీ మంచి కోసం వస్తున్నాగా?
ఏందిరా నా మంచి నువ్వు చూసి నీకు చెప్పానా? నా మంచి కోసం చూడమని చెప్పానా? లేకపోతే నాకు గుర్తిందా?
పురుగు కుడితే నువ్వు అర్థం కావట్లే బాబాయ్.
నాకు అర్థమైద్దిలే, చురుకుమనిద్ది.
పురుగు కుట్టి ఏ అట్ట అర్థం కాదు, పురుగు కుడితే బతకట్లా.
ఎట్లా అర్థమైద్దిరా?
నేను నీ మంచి కోసం చూస్తున్నా.
ఎట్లా అర్థమైద్ది?
ఇక నాకు బీపీ తెప్పించావు అనుకో
ఏంది ఏం చేస్తావు? బీపీ తెప్పిస్తే ఏం చేస్తా ఏం చేస్తావు?
చెవులు రాలిపోతాయక.
చెవులు రాలిపోతాయా? కొట్టు కొట్టురా చెవులు రాలుతాయా? కొట్టురా చెవులు కొట్టురా చెవులు రాలుతాయా? కొట్టురా చెవులు కొట్టల్లా అంబి కొడుకు దవడ తిరిగిద్దాం అనుకున్నావు.
సరే సరే, నువ్వు నేను చెప్పింది వినవుగా?
నేనన్నా నువ్వు చెప్తే నేను నేను అబ్బో తెచ్చుకో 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 తెచ్చుకోరా పోయి
సరే అసలు డాక్టర్లు వస్తారు, వస్తారు వచ్చి ఇట్లా మాట్లాడావు అనుకో, అర్థమైందా? రెండు ఇండిట్లు పడతారు మొత్తం.
పొడిపో పొడు.
నేను కాదు వాళ్ళు పడతారు.
ఆడోడు వచ్చినప్పుడు చూద్దాం పో, ఆడు వచ్చినప్పుడు చూద్దాం పో.
ఎత్తుకెళ్ళి వేస్తారు ఏడో చూడరా. ఏయ్ ఆడి ఆలీలు కాదు చూడు, నేను చెప్పింది నా మాటను.
ఏ ఏ నీ మాట ఏంది? నేను
నేను కొన్ని రెండు మాటలు చెబుతాను.
రెండు కాదు ఒక్క మాట కూడా ఎన్నో ఎన్నో.
ఏయ్ తలనొప్పి ఏమైనా ఉందా?
నా తలనొప్పి లేదు ఏమి లేదు పోరా, జలుబు లేదు ఏమి లేదు పోరా.
జలుబు ఏమైనా వస్తుందా? ఇగో ముక్కులు ఇసుకుపోతా.
ముక్కులు ఇసుకుపోతా పోయిరా, పోయిరా ముక్కులు ఇసుకుపోతా పోయిరా పోయిరా.
ఏయ్ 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 ఏంది
ఏంద్రా ఏంది ఏంది నీకు చేస్తున్నా? ఎవడికి చేస్తున్నా?
అత్త తగిలింది అనుకో అది. ఏయ్ ఇది కాదు, ఇసుకెందుకు పోతుంది చెప్పు?
రావద్దు గొట్టకాడు, నువ్వే రాబాక గొడ్డుకు దరిద్రం దరిద్రం రా.
నీకు రాగా నాలుగు రోజులు నీళ్ళు పోసుకోకుంటాను నేను ఏమన్నా?
నేను నేను నాలుగు రోజులకి నీళ్ళు పోసుకుంటున్నానా? నీకు ఇలాగ ఎదవని అనుకున్నావుట్రా?
ఏయ్ ఎదవా గెదవా అన్నాను అనుకో,
ఏ ఏందిరా ఏంది ఎదవ కాక మంచోడు అంటారు నువ్వు. ఎదవ ఎదవనారు ఎదవరు నువ్వు సన్నాసినాయలా. ఎవడు నువ్వా?
రోడ్లు ఏమంటా పాప్కార్న్ అమ్మేవాడు లాగా ఉండవు.
నువ్వా నువ్వెట్టండా?
మంచి కోసం వచ్చినప్పుడు మాట విను.
ఆహా నువ్వెట్టున్నావురా? కోడి పెట్టలు దెంగి అమ్ముకు దెంగి కూడా ఉండట్టుంటారు అక్కడ దొంగతనం.
ఏయ్
కోడి పెట్టలు వెళ్ళాము తిరిగి అమ్ము దెంగి కూడా ఉండట్టు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
అట్లనే ఉంది నీ నీ ముఖం.
చొక్కది చొక్కది మర్యాదగా. ఏయ్ చొక్కది అని చెప్పాక చించి పడేస్తాక.
సొక్క దీని ఏం దీని పోరా చించు చించురా చించు చించురా.
మేము ఫోటోలు పంపించాలి సార్కి, ఫోటో పంపించాలి.
సారా ఎవడురా? సారా ఒక సారా, నువ్వు ఒక సారా అంటారు యాదవనాయాల.
ఏయ్ ఏయ్
ఏందిరా ఏంది? ఆడు ఒకసారి నువ్వు ఒకసారివా? ఏడో లోకల్ డబ్బు దెంగ రకాలరా మీరు సన్నాసనాలు.
ఇగో ఇప్పుడు చాలా మాటలు అన్నావు ఇక, ఇక చాలా మాటలు అన్నావు చదువుతున్నా ఇక, ఇక భరించేది లేదు ఇక.
ఏందిరా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావు ఏం చేస్తావు? కొడతావా కొడతావా?
కొడతావా?
మరి ఏం చేస్తా ఏం చేస్తావు నువ్వు?
కొడితే ఉంటా నువ్వు అసలు?
యాదవులు మీరు కొడుకు ఏం చేస్తావు? నీకు గజ కాలేదురా రే,
కొడితే ఉంటా నువ్వు, ఏం కాళ్ళు లేపుతున్నా?